ఎన్ త్రీ నైన్టీ ఫైవ్ యూట్యూబ్ ఛానల్ స్వాగతం నమస్కారం ఈరోజు హమం జిల్లా మన వైఎస్ఆర్ కాలనీకి రావడం జరిగింది దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే డిసెంబర్ ఇరవై తారీఖున మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఇక్కడ జగనన్న అభిమానులపై కొంతమందిపై కేసులు పెట్టడం జరిగింది వాళ్ళని రిమాండ్ చేయడం జరిగింది సరే పిల్లలు ఏదో చేశారు వాళ్ళు ఏం చేశారో దానికి సంబంధించినట్టుగా వాళ్లపై ఎస్ చట్టబద్ధం చర్యలు తీసుకుంటే ఓకే కానీ లేనిపోని కేసులు కూడా వాళ్లపై పెట్టి అటెంప్టివ్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళ వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసే ప్రయత్నంగా కొన్ని వ్యవహార జరిగాయి సో నేను వీళ్ళని ఒక్కసారి పలకరించి ఇది మీ ఒక్కళ్ళకే జరుగుతున్నటువంటి కష్టం కాదు ప్రతి చోట ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇలాగే ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు సో దయచేసి మీరు కృంగిపోవద్దు మీరేం బాధపడొద్దు అనేటువంటి ఒక ధైర్యం చెప్పడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది అలాగే ఈ సందర్భంగా ఇంకో విషయాన్ని కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్పదలుచుకున్నాను దివంగత నేత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గాని జననేత శ్రీ వైఎస్ రెడ్డి గారు గాని చేసిన అపారమైన మంచి నుంచి ఆవగించంత లబ్ది పొందిన వాళ్ళు కూడా ఆ లబ్ది పొందిన వాళ్ళ దగ్గర వాళ్ళ కథల్ని విన్న వాళ్ళందరూ కూడా ఈ రోజున ప్రాంతాలతో సంబంధం లేకుండా దేశాలతో సంబంధం లేకుండా వారి అభిమానులుగా మారిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు ఈ అభిమాన కుటుంబం ఎస్ బర్త్డేలప్పుడు వైఎస్ఆర్ గారు జయంతప్పుడు లేదా వర్ధంతప్పుడు ఆవిర్భావ దినోత్సవాలప్పుడు పార్టీ ఆవిర్భావ దినోత్సవాలప్పుడు మరి ఒక అభిమానాన్ని చాటుకుంటారు వారున్న ప్రాంతాల్లో దాన్ని నచ్చకపోతే మందలించండి అంతేగాని పిల్లల భవిష్యత్తుపై మాత్రం మీ ఇష్టం వచ్చిన పిచ్చి గీతలు పిచ్చిరాత్రులు రాయొద్దు అనేటువంటి ఒక విషయాన్ని ఒక అభ్యర్థన చేయడానికి ఇక్కడ రావడం జరిగింది అలాగే ఈ సందర్భంగా మరొక మనకు తెలియజేయాలనుకుంటున్నాను ఎక్కడ ఎక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులు ఉన్నా కూడా మీరు ఎంత మాత్రము కృంగిపోవద్దు ఎంత మాత్రం అధైర్యపడద్దు ఈ కష్టం మీ ఒక్కరికి కాదు ఈ కష్టంలో మనందరం కలిసే ఉన్నాము మనందరి కష్టానికి పది రెట్లు సమాధానం చెప్పే రోజు అది దగ్గరలోనే ఉంది ఆ దేవుని ఆశీసులు వైఎస్ఆర్ గారి ఆశీసులు మీ ఆశీసులు అన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారిపై ఉంటాయి ఉండాలి అని మనస్ఫూర్తితో కోరుకుంటూ జోహార్ వైఎస్ఆర్ జై జగన్